హాస్పిటల్, తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన ఒక హాస్పిటల్లో ఒక క్రైస్తవ మహిళ ఫార్మసిస్ట్గా పనిచేస్తుంది. ఉద్యోగంలో తీసేశారు. ఏమనంటే నువ్వు బైబిల్ చదువుతావు అని. ఇది భారతదేశం, భారత రాజ్యాంగం సెక్యులర్ విధానాలకు మరి అనువుగా పనిచేస్తున్నటువంటి భారతదేశంలో ఇటువంటి మత వైఖరులు, అన్య మతాల గురించి మాట్లాడడం పొరపాటు. రెండవ విషయం, అంత పెద్ద పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రంలో ఈ రోజుకి అంటరానితనం ఉంది. తిరుమల తిరుపతి దేవస్థానంలో అంత గొప్ప పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రంలో అంటరానితనం ఉంది. ఎలా? అక్కడ ఉన్నటువంటి మేము కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మరి దళితులను, దళిత ఆఫీసర్లను మేము టెంపుల్లో అపాయింట్ చేసేవాళ్ళం. ఈరోజు ఒక్కరు లేరు టెంపుల్లో. అంతేకాదు, వందల వాణిజ్య సముదాయాలు ఉన్నాయి, అంగళ్ళు ఉన్నాయి. ఒక్క దళితుడు కానీ, ఒక్క ఎస్టీ కానీ, ఒక్క ఓబీసీ కానీ లేకపోవడం గమనార్హం. అందుకే నేను రాజమండ్రికి వచ్చి ఏలెత్తి చూపిస్తున్నాను, పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రంలో పొరపాట్లు జరగకూడదు. ఇది కేవలం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జరుగుతూ ఉందని తెలియజేస్తున్నాను. రెండవది అవినీతి. ఎవరైనా ఆర్టీసీ కండక్టరు ఒక టికెట్ రాయకపోతే వాడిని ఉద్యోగంలో తీసేస్తారు, జైలుకు పంపిస్తారు. భారతదేశంలో భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత ఈ 11 సంవత్సరాల్లో 1 లక్ష కోట్ల అవినీతి జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 2G spectrum అన్నారు, కోల్ స్కామ్ అన్నారు. ఈరోజు ఈ స్కామ్ గురించి ఏం చెప్తారని నేను ఎన్డీఏని, భారతీయ జనతా పార్టీని, నిర్మలా సీతారామన్ నేను అడుగుతున్నాను. దాదాపుగా 11 సంవత్సరాల్లో, గత 11 సంవత్సరాల బిజెపి పరిపాలనలో 14.5 లక్షల కోట్ల రూపాయలను బ్యాంకులు మాఫీ చేశాయి.
14 లక్షల కోట్లు కాదు, మరి ఇంకొక అర లక్ష కోట్ల రూపాయలు బ్యాంకులు రుణమాఫీ చేశాయి. ఎవరికి చేశాయి రుణమాఫీ? రైతులకు చేయలేదు, పేదవాళ్లకు చేయలేదు, జర్నలిస్టులకు చేయలేదు, నిరుద్యోగులకు చేయలేదు, విద్యార్థులకు చేయలేదు, మహిళలకు చేయలేదు. 100 కోట్ల పైన అప్పులు తీసుకున్నటువంటి కోటీశ్వరుల అప్పులను రుణమాఫీ చేయడం జరిగింది ఎన్డీఏ ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ. ఇందులో 10% తీసుకున్నారు. 10% అంటే దాదాపు 1,00,000 కోట్ల రూపాయల అవినీతి భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభుత్వంలో జరిగింది. దీనికి నేను నిర్మలా సీతారామన్ అడుగుతున్నాను, గుజరాత్లో ఎన్ని వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేశావు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంతమందికి ఎన్ని వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేశావు? తెలంగాణలో ఎంత, కర్ణాటకలో ఎంత, తమిళనాడులో ఎంత? ఈ లెక్కలు బయట పెట్టాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ, మిథున్ రెడ్డి మా ఊరు అబ్బాయి, చిన్న అబ్బాయిగా నాకు తెలుసు, బాధపడుతున్నా, నేను ఊహించలా అబ్బాయి మంచి స్థాయికి వచ్చాడు. వాళ్ళ నాన్న తెలుసు, అమ్మ తెలుసు. మరి చాలా జాగ్రత్తగా ఉండాలి రాజకీయాల్లో. తలుపు సందులో ఏళ్ళు పెట్టకూడదు, ఏళ్ళు పెడితే తీసుకోవడం చాలా కష్టం. కానీ నేను బాగా చంద్రబాబు నాయుడు రాజమండ్రి సెంట్రల్ జైల్లో వచ్చినప్పుడు ఆయనకు సానుభూతిని తెలియజేశాను. ఈరోజు మిథున్ రెడ్డి ఒక చిన్న బిడ్డ, ఆయనకు కూడా నేను సానుభూతిని తెలియజేస్తున్నా. జాగ్రత్తగా ఉండాలని ఆయన తెలియజేస్తూ, అవినీతి బాగా సారాయిలో, లిక్కర్లో పెరిగిపోయింది. మీకు తెలియని ఒక రహస్యాన్ని చెప్పదలుచుకున్నాను ఈ లిక్కర్ స్కామ్ గురించి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.